మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. అక్టోబర్ నెల ఏడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడెవడు? వెలుగు లేకయే చీకటిలో నడుచువాడు యెహోవా నామమును ఆశ్రయించి తన దేవుని నమ్ముకొనవలెను. యెషయా గ్రంథము యాభైవ అధ్యాయము పదవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. అభ్యంతరాల అంధకారం, కంగారు, చీకటి మనసులో కమ్మినప్పుడు విశ్వాసి ఏమి చెయ్యాలి? దేవుని చిత్త ప్రకారం నడిచే విశ్వాసికే అంధకారపు గడియలు వస్తుంటాయి. ఏమి చెయ్యాలో, ఎటువైపుకు తిరగాలో తెలియని క్షణాలు వస్తూ ఉంటాయి. ఆకాశంలో మబ్బులు కమ్ముకుంటాయి. అతని మార్గంపై పరలోకపు కాంతి ప్రసరించదు. అతనికి చీకటిలో తడుములాడుతున్న భావన కలుగుతుంది. నీ అనుభవం ఇలా ఉన్నదా? ఇలాంటి చీకటి వేళల్లో విశ్వాసి ఏమి చెయ్యాలి? వినండి. యెహోవా నామమును ఆశ్రయించి తన దేవుని నమ్ముకొనవలెను. మొట్టమొదటిగా ఏమీ చెయ్యకుండా కూర్చోవాలి. మన మానవ స్వభావానికి ఇది చాలా కష్టం. ఒక సామెత ఉంది, కంగారు పడినప్పుడు పరుగులెత్తకూడదు. వేరే విధంగా చెప్పాలంటే ఏం చెయ్యాలో తెలియనప్పుడు ఏమీ చెయ్యకూడదు. ఆత్మీయమైన మసక చీకటి కమ్మితే తెగించి ముందుకు దూకకూడదు. నీ జీవిత గమనాన్ని తగ్గించు. అవసరమైతే నీ నావకు లంగరు వేసేయి. కేవలం దేవుని మీద నమ్మకం పెట్టుకో. మనం నమ్మకం ఉంచితే ఆయన పనిచేస్తాడు. మన ఆందోళన ఆయన చేతుల్ని కట్టేస్తుంది. మన మనస్సులు అన్యాక్రాంతమై ఉన్నప్పుడు మన హృదయాలు కలవరపడతాయి. మనలను కమ్ముకున్న చీకటి మనలను భయపెడితే తప్పించుకునే మార్గం కోసం అటూ ఇటూ వ్యర్థంగా పరుగులు పెడుతూ ఉంటే దేవుడు మనకేమీ సహాయం చేయలేడు. దేవుని శాంతి మన మనసును చక్కపెట్టి మన హృదయానికి సేదతీరుస్తుంది. పసిపిల్లవాడిలాగా మన చేతిని ఆయన చేతిలో వెయ్యాలి. ఆయన మనలను తన ప్రేమ ప్రకాశంలోకి నడిపిస్తాడు. అడవుల్లో నుంచి బయటపడే మార్గం ఆయనకు తెలుసు. మనం ఆయన చేతుల్లోకి వెళ్దాం రండి. దగ్గర దారి గుండా ఆయన మనలను బయటకు తీసుకువెళ్తాడు. నడవడం మనకు చేతగానప్పుడే దేవుడు పైలట్గా మన చెంత ఉన్నాడు. నమ్మికలో నిలకడగా ఉండు. సహనపరుడే జయిస్తాడు. గాలిపాటుకు కదిలి కొట్టుకుపోయేవాడు నశించిపోతాడు దిక్కు లేకుండా. క్రీస్తును ధరించినవాడు నింగి నేల పడిపోయినా నిలిచే ఉంటాడు. ఆవేదన ఎంతో కాలం ఉండదు. మట్టి కలిసిన ఆశ మళ్ళీ పల్లవిస్తుంది. తుఫాను నిమ్మళించాకే అరుణోదయం. సిలువ పదము పరలోకానికి బాట.
రాజ్యం తండ్రిదే నమ్మండి. హృదయమా స్థిరంగా ఉండు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవంగల దేవా, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనాలు స్తోత్రాలు తెలుసుకుంటున్నాం ప్రభా. ఏం చేయాలో తెలియనప్పుడు ఏమీ చేయకూడదని చెప్పి ప్రభా ఈ దినం వర్తమానం ద్వారా ప్రభా తెలియజేసినందుకు వందనాలు స్తోత్రాలయ్యా. అవును తండ్రి, మేము కంగారు పడినప్పుడు పరుగులెత్తకూడదని చెప్పి ప్రభా నిన్నే నమ్ముకొని నిన్నే ఆశ్రయించి మౌనంగా ఉండాలని ఈ దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం. అవును తండ్రి, మేము కంగారులో ఉన్నప్పుడు, కలవరపాటులో ఉన్నప్పుడు ఏదో ఒకటి చేసి ఎన్నోసార్లు నష్టపోయిన సందర్భాలు ఉన్నాయి ప్రభా. క్షమించి మేము కంగారులో కలవరంలో ఉన్నప్పుడు ప్రభా ఏమీ చేయకుండా మౌనంగా నీ మీద ఆనుకొని ఉండే కృపా ధన్యత మాకు దయచేయండి అయ్యా. నిన్నే ఆశ్రయించే వారికి ఉండటానికి సహాయం చేయండి అయ్యా. ఎడారిలో సెలవులు ఉంచిన నీ బిడ్డలో ఎవరెవరైతే ఆందోళనతో ఉన్నారో, కంగారుతో ఉన్నారో, కలవరపాటుతో ఉన్నారో ప్రభా యేసయ్య, ఈ సమయంలో ప్రభా యేసుక్రీస్తు నామములో ఆ కలవరపాటు నుంచి, అసమాధానం నుంచి గొప్ప సమాధానము, శాంతి కలుగునుగాకని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అంతేకాకుండా వారు నిన్ను నమ్ముకొని మౌనంగా ఉండే కృపా ధన్యత దయచేయండి అయ్యా. వారి భవిష్యత్తు నిమిత్తం ఎంతో కంగారుగా ఉంటున్నారు ప్రభా. ఈ దినం వారు చేయబోతున్న పనిని బట్టి కంగారు పడుతున్నారయ్యా, కలవరపడుతున్నారయ్యా. అయితే కనికరంగా తండ్రి, సమాధానకర్తగా వారికి శాంతి సమాధానం అనుగ్రహించమని వేడుకొంచు. ఈ దినం నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభా. ఎడారిలో సెలయేర్లు వించిన ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. వారి కుటుంబాల్లో నెమ్మది, శాంతి, సమాధానం దయచేయండి అయ్యా. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి అయ్యా. రక్షణ పొందుకొని అయ్యా నీ సన్నిధిలో ఆత్మీయంగా ఎవరైతే ఎదగలేకపోతున్నారో ప్రభువా, వారికి నిన్ను ఆశ్రయించి ప్రతి దినము ఆత్మీయంగా ఎదిగే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు. మా కొరకు తిరిగి త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.